నిద్రలేయమ్మా బండు వచ్చే పనికి పనికిపోవాలి కదమ్మా లే స్నానం చేద్దు నమస్తే అన్నా ఏయ్ తమ్ముడో రండి రండి నీ కోసమే అంటారా ఎన్ని రోజులైంది అన్నా నిన్ను కలిసి ఏరా తమ్ముడు ఎట్టుండావు బాగుండే అన్న ఏయ్ నా చెరువు గడకు పోయి చేపలు పడకురా అద్దే అన్న తమ్ముడికి చేపలు కూరంటే సానా ఇష్టం ఏం తమ్ముడు ఇట్టొచ్చినాం పాపం వీళ్ళకి చాలా రోజుల నుంచి పిల్లలేరు అన్నా ముడుపు కట్టాలంటే మన గుడికి తీసుకొచ్చిన అన్నా అబ్బే అట్లాంటివి చేయక తమ్ముడు ప్లీజ్ సార్ మా అత్తయ్యగారి గుడి గురించి మరీ మరీ చెప్పు పంపించారు కాదనకండి వీడొద్దులే టౌన్ టౌన్లో చాముండేశ్వరి కూడా ఉండాలి ఆడగట్టుకో అన్నా నువ్వు ఎందుకు వద్దంటున్నావా నాకు తెలిసిలే అన్నా రేయ్ నీ మొబైల్ ఇవ్వు నీదే ఇవ్వమ్మా ఆహ్ ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాం మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం అవును సో వడ్డించుకోండి తమ్ముడు మొమాట పడపాకండి అన్నా తినే ఊరుకో అన్నా తినరా తినొక్క ఏం పొడిసే దానికి రా కెమెరా కట్టుకుని వచ్చినావు నీరసగా ఉందా బిహి హుషారాణి మీ గుళ్ళో పూజారి లెటర్ రాశారు సార్ ఏంది అని బాధ నువ్వు ఓరుగైతే లెటర్ రాస్తుండవో వాళ్ళందరూ ఈడకొచ్చి సాస్తాండారు ఎంతమంది మంది నన్ను పొట్టను పెట్టుకుంటావు ఇంత తప్పేశారు ఆ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా మీకు దండం పెడతానయ్యా చూడు సమే అర్చనలు చేసుకుంటావో అలంకారాలు చేసుకుంటావో పది రోజుల్లో చేసుకో తర్వాత కైలాసానికి పోతుంటాడు నరుడిని కాటికి చేర్చే శివుడినే కైలాసానికి చేరుస్తాడ పాప కండి సీరియస్గా ఉంది సార్ పోతుంది సార్ అన్న కేక్ గానే పంపిస్తా రెండు నిమిషాలు పక్కన పెట్టండి పోయి ఎమర్జెన్సీ పేషెంట్ వెళ్ళిపోతాడు అరగంట పడుతుందిరా ఏయ్ ఏ ప్రాణాలు పోతాయంటే తెలియట్లేదా ప్రాణాలా బొక్క రోల్డ్ కోల్డ్ రోడ్డు మీద చేసుకున్నప్పుడే అనుకున్నా లే నాన్నా రాత్రి ఎప్పుడో పట్టుకున్నావు లేస్తమైంది నాన్నా నేనేసి మళ్ళీ పడుకుందు కానీ లే లే తింటలే ముందు ఫాన్ ఉంది నేను ఆఫ్ చేయలే ఇదిరా దేనికి నాన్నా అదే నా జీతం డెబ్భై వేలు నాన్నా అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూంలో పవర్ ఉంటది అదే నాన్న అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న ఏమండి అసలు అస్సలు ఎందుకు కొట్టాడో తెలుసా అమ్మా ఏ ఈ సీరియల్ యాక్టింగ్ అన్ని ఆపి త్వరగా స్నానం చెయ్యి నాయనికి వాటర్ కూడా కట్టు నాన్నా ఇది ఇల్లు హాస్లా ఇల్లేరా ఇదిగో మీ అమ్మా గుర్తుపట్ల ఏం జోక్ లేట్గా వస్తాను తమ్ముడు ఏమైనా కొట్టాడంటాను కొంచెం సీరియస్గా ఉన్నారు వీడికి ఎన్సైల్ చెప్పినా వెండి కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయింది రాగరా చెట్టి ఊరు లేదా బిడ్డ ఆకలికి తట్టుకోలేడం ఓకే ఒక పెసర్ పెడతానేంటి ప్లీజ్ ఏంటి నువ్వు ఇలాగే ఓవర్ యాక్టింగ్ చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చ ఆప్ నాన్న రాను రాను మరి శాడీస్లో బేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటికి టిఫిన్ చేయాలి తమ్ముడు నా ఒక్క ఇడ్లీ కూడా తెనవ్వలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు రేయ నువ్వు డాక్టర్ రిపోర్ట్రో ఇడ్లీ తినేసి హాస్పిటల్కి వెళ్ళి అత్తవా నానా నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో అలాగే లవ్ ఎంత స్టైల్గా ఉంటాడు మా ఊడ పని పాటలేకపోయినా మర్చిపోయి రెండు సిగరెట్లు దాగేంత టెన్షన్ మా నాన్నే మంచి దగ్గర దగ్గరికి ఏ దెయ్యం పుట్టినట్టు ఏదేదో మాట్లాడుతున్నాడు ఏ మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నట్టు సుధా ఏమాయం ఆయన అదే కదా ఈ మధ్య పెద్దవాళ్ళందరూ బాగా లేజీ అయిపోయారు మా అవును మీ ఓడి గారు అట్టే అడుగుతాడా మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ చేస్తావు అని చెప్పా అందుకని పెళ్లి చేసేసుకున్నా అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటుకి బోరేసి తట్టున్నావు యాడో వేకెన్సీ చూశాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్గా ఉన్నారు ఫుడ్ ఇంటేక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ అగైన్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దీనికి సిస్టర్ చనిపోతారని తెలిసిన పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తే సిస్టర్ గాడ్ బ్లెస్ యూ మా ఏంటమ్మా పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకుకి జాబ్ రాని తర్వాత అన్నారు పర్వాలేదురా నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను పెట్టుకుంటాలి ఉద్యోగం చేయడం ఇష్టమానే అవున్రా నువ్వు కూడా పొద్దున్న లేచి నానలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే తెచ్చేసుకుంటావు ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కష్టం గాని దీంట్లో దాంట్లో కొట్టేస్తలే కంపెనీ సి యా లగనిక జాక్కటల్ గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఎంతమంది వచ్చారు మొత్తం 40 మెంబర్స్ వచ్చారండి అందులో చేసిన వాళ్ళు 6 మెంబర్స్ ఉన్నారు మేడం ఓ యా క్యాండిడేట్స్ అందరూ ముందు కండి లేదు ఏమీ లేదు జాబ్ జాబ్ దట్స్ ఆల్ మేడం

ఓకే మేడం ఈ క్రీమ్ కొనుక్కోండి చాలా బాగుంటది హలో బాబు బాబు కదండి బాలు వాట్ ఎవర్ ఇది ఇంటింటికి తిరుగుతూ అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు నువ్వు ఓల్డ్ స్కూల్ మార్కెటింగ్ చేయడానికి ఇది నల్లగా అసహ్యంగా ఉన్న తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి మేడం సార్ లాగా ఆలోచించడం తప్పు కదండి మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం తెలుపు అందం అని మన కాంపిటేటర్స్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు మనం అదే ఆబద్ధం చెప్పాలా మన ప్రొడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారుతారని చెప్దాం మేడం స్టాప్ థింకింగ్ వైట్ లెట్స్ థింక్ బ్యూటిఫుల్ మేడం సూపర్ అమేజింగ్ క్యాప్షన్ జెన్యూన్లీ థాంక్ యు ఐ అప్రషియేట్ ది వే యు థింక్ థాంక్ యు మేడం ఐ యు సేల్స్ టీమ్ లో కాదు సేల్స్ హెడ్ గా అపాయింట్ చేస్తున్నా వాట్ ఇస్ రా వి హావ్ ఐఎస్ బి కాండిడేట్స్ ఫర్ దట్ మీ ఐఎస్ బి కాండిడేట్స్ నా చేత ఈ క్రీమ్ కొనిపించలేకపోయారు సూపర్ బాలు దాట్స్ ద స్పిరిట్ తెలుసు ఒక్క నా జీతం దాంట్ యూ